హాయ్ అండి, హాయ్. ఈరోజు మీకు కొన్ని రకాల మామిడికాయలు అయితే చూపిస్తున్నాను. ఒకసారి ఈ మామిడికాయలు చూడండి. ఇవి ఫస్ట్ మీకు చూపించేది సోనరేఖ. ఈ సోనరేఖ మామిడికాయలు ఒకసారి అది చూడండి, మీకు కనిపిస్తున్నాయి.
ఆ.
నెక్స్ట్ రెండో రకం పంచదార కంచి చూడండి. ఇది సరే, ఈ మొత్తం చెట్టు మొత్తం పంచదార కంచి అంటారు దీన్ని.
హ్మ్.
నెక్స్ట్ మూడో రకం బంగినపల్లి. బంగినపల్లి చూడండి అవి.
హ్మ్.
నాలుగో రకం నీలం, నీలం కాయలు అంటారు. ఇవి చిన్న సైజు కాయలు ఉంటాయి, మరీ పెద్దగా ఉండవు. ఇవి లాస్ట్ వరకు కూడా ఉంటాయి కాయలు. ఈ పోడవు మామిడికాయలు అయిపోయినా సరే లాస్ట్ వరకు ఉంటాయి ఇవి. నెక్స్ట్ ఐదో రకం అంటే కలెక్టర్. ఇవి పచ్చడి కూడా వాడతారు ఈ కాయలు, పళ్ళు కూడా తినొచ్చు. ఇవి చాలా ఎక్కువగా కాసింది ఈ చెట్టు. నెక్స్ట్ ఆరు ఆరో రకం ఇవి రసాల కాయలు అంటారు. ఇవి చాలా బాగుంటాయి టేస్ట్ తినడానికి పళ్ళు అయితే. ఈ లొకేషన్ చూడండి, ఈ తోటలో చాలా బాగుంది. ఈ లొకేషన్ చూడడానికి చాలా పచ్చగా ఉండి ఈ వాతావరణం అంతా చాలా బాగుంది. అయితే ఇందులో ఈ మామిడికాయల రకాలు అయితే ఇవే ఉన్నాయి. ఇంకా చాలా రకాలు ఉంటాయి. అందులో ఏ పణుకుల మామిడని, ఏ కొబ్బరి మామిడని, ఇంకా చాలా రకాలు నాకు తెలిసినవి కొన్ని చెప్పి చూపించిన ఈ తోటలో ఉన్నవి. ఇంకా చాలా రకాల మామిడి మామిడికాయలు అయితే ఉన్నాయి. ఈ లొకేషన్ అంతా చాలా బాగుంది చూడడానికి అయితే. హాయ్ ఫ్రెండ్స్, హాయ్, ఓకేనా, బాయ్ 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 బాయ్.